మనం అందరం ఇట్లా పనిచేస్తున్నాం కదమ్మా, ఎందుకంటే మనం ఈ యొక్క సంస్థలో పనిచేస్తున్నాం కాబట్టి దీన్ని కాపాడుకోవడం మన ధర్మం. ఇవి మీకు తెలుసా అమ్మా? ఇవి ఏంటియో తెలిస్తే తెలుసు అని చెప్పు, లేకుంటే తెలియని అని చెప్పు. తెలియకుండా చెప్తా నేను. ఇవి అగ్నిని ఆర్పే పరికరం. దీన్ని డీసీపీ అంటే డ్రై కెమికల్ పౌడర్ అంటారు. దీన్ని దీంట్లో పౌడర్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఎక్కువ మనం ఇప్పుడు హాస్పిటల్లో ఫైర్ అయింది అనుకోండి, వాటర్ కొడితే ఏమవుతుంది? ఎక్కువ నష్టం అవుతుంది. కనుక ఎంత కాలిందో అంత పేపర్స్ కానీ, కాస్ట్లీ కరెన్సీ కానీ, కాస్ట్లీ డాక్యుమెంట్స్ కానీ వీటితోని చల్లార్పి మంటలు చల్లార్పుతాం. ఇది డీసీపీలో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు తెలియాల్సింది 4 ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఉంటాయమ్మా. ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ ఇప్పుడు ఈ గ్యాస్ సిలిండర్ లెక్క కాదు, ఎల్పిజి కాక 4 ఉంటాయి. ఏ క్లాస్ ఫైర్ అంటేనేమో కాలిన తర్వాత బూడిదిగా మరియు బొగ్గుగా మారేదాన్ని ఏ క్లాస్ ఫైర్ అంటారు. అంటే కాలిన తర్వాత ఇప్పుడు గడ్డి వాము ఉంటుంది, గుడిసె ఉంటుంది, కాలినాక ఏమవుతుందమ్మా? బూడిది మరియు బొగ్గు మారుతుంది. దాని మీద వాటర్ పోస్తేనే చల్లారిపోతుంది. B class fire. B class fires అంటేనేమో ఆయిల్ ఫైర్స్, రాగి, డీజిల్, పెట్రోలు, గిరీసు, డాంబరు వీటి మీద వాటర్ కొట్టద్దు. వాటర్ కొడితే ఏమవుతుందంటే వాటర్ అనేది చాలా బరువైంది కాబట్టి వాటర్ కిందికి వెళ్ళిపోతుంది. ఆయిల్ ఫైర్స్ తేలికుంటుంది కాబట్టి మంటలు ఎక్కువవుతాయి. మీరు ఏమనుకుంటారు, అరే వాటర్ పోస్తే ఏమో చల్లారిపోవాలా ఇంకా ఎక్కువ అని చెప్పేసి ఆడికి ఎంత బలవంతం ఉన్నా కానీ ఆడికి వెళ్ళి పరావుతాడు. నీళ్ళు కొడితే ఆరిపోవాలి కానీ ఇంకా మంటలు ఎక్కువ పెద్దగా అవుతాయి. ఆడ చూసి ఆడికి వెళ్ళిపోతాడు. కనుక దాని మీద ఫోమ్ వాడతారు. ఫోమ్ అంటే మన దగ్గర ఫైర్ స్టేషన్లో ఉంటుంది. నేను ఇప్పుడు చెప్పేది మీకు ఓన్లీ ఫస్ట్ ఎయిడ్ పర్పసే. పెద్ద పెద్ద పనులు మేము చేసుకుంటాం. B class fire only oil fires మీద ఫోమ్ వాడతారు. ఫోమ్ అంటే మనం నురగలాగా వస్తుంది, నురగలాగా వచ్చేసేసి ఇట్లా బ్లాంకెటింగ్ ఒక ఎడ్జ్ కొట్టేసేస్తే స్మాదరింగ్ అండ్ బ్లాంకెటింగ్లా కప్పేస్తుంది. దాన్ని ఆయిల్ ఫైర్స్ మీద వాడాలి. C class fires, C class fires అంటే ఇది ఖాళీ మన కార్ది కరెన్సీ, డాక్యుమెంట్స్ మరియు ఈటీసీ వాటి మీద ఈ డ్రై కెమికల్ పౌడరు వాడతారు. డి క్లాస్ CO2 అంటే ఇప్పుడు రాగి, ఇత్తడి, బంగారం చాలా వేడైనాక కరిగిపోతుంది తెలుసా మీకు? చాలా వేడైనాక కరిగిపోతుంది అది. CO2 extinguisher ఇది. ఈ CO2 extinguisher ఏం చేస్తారంటే చల్లవారుస్తుంది. చల్లవారిసి అది కాలిపోయి తర్వాత అది వాటర్లో పోతుంటే ఇది చల్లపరిచి ఒకదాని ముద్ద చేస్తుంది. ఇది CO2 extinguisher. ఇంకా LPG కాక ఇవి మంటలు ఆర్పే 4 పరికరాలు. ఇవి మన దగ్గర ఆల్రెడీ మన హాస్పిటల్లో ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇప్పుడు అది ఏమో తెలుసా అమ్మా? అది దాన్ని ఏమంటారు అంటే స్ప్రింక్లర్. ఇది ఒకసారి చూడండి, ఇది స్ప్రింక్లర్ అమ్మా. ఇప్పుడు మనం కొద్దిగా ఇది స్ప్రింక్లర్. ఇది వాడొకటి 2, 3, 4. అదేమో స్మోక్ డిటెక్టర్. స్మోక్ అంటే పొగ వస్తే అలారం ఇస్తుంది. అంటే ఫైర్ ఫైటింగ్, ఫైర్ సేఫ్టీతో కూడుకొని ఉన్నది హాస్పిటల్. బయట ఒకటి ఉంటుంది హైడ్రెంట్. యాడ్ హైడ్రెంట్ అంటే ఎర్రది చూపిస్తాను పైప్ మీకు. ఇక్కడ ఫైర్ ఇంజిన్ వచ్చిందంటే చక్కగా దానికి పెట్టుకొని పని చేయొచ్చు. దీంట్లో అన్నీ ఉన్నాయి. మీ హాస్పిటల్లో ఫస్ట్ ఈడికెళ్ళి పడితే మొత్తం హాస్పిటల్ అంతా ఫైర్ ఎక్విప్మెంట్ ఫిట్టెడ్ ఉన్నాయి ఆల్రెడీ. ఇప్పుడు ఏం భయపడే అవసరం లేదు. ఇవి ఇంకా ఆల్రెడీ ఇంకా మళ్ళీ కలిగిస్తూ ఉన్నాయి. ఆల్రెడీ మీద బటన్ ఆన్ చేస్తే వాటర్ ట్యాంక్ ఉంటుంది, వాల్ ఆన్ చేసేస్తే మొత్తం ఇప్పుడు ఇవన్నీ నీళ్ళు ఉంటాయి. ఇంకా వాటికి ఏంటంటే మీరు ఏం చేసేది అవసరం లేదు. కొద్దిగా మంట అయింది అనుకో అది బస్ట్ అవుతుంది. అది బస్ట్ అయిపోయి రూమ్ అంతా చల్ల చేస్తుంది. ఇంకా మీద మీద ఏమైనా కాగితాలు విధాలు కాలితే ఈ గోడకు ఉంటే తీసుకొని మీకు ఎట్లా వాడాలో చూపిస్తారు మా వాళ్ళు. డీసీపీ
మామూలుగా వాడేది
ఇద్దరు చెప్పండి, చెప్పు, ఏం తీసినావు?
ఫస్ట్ లాక్ ఓపెన్ చేసిన తర్వాత లాక్ ఓపెన్ చేయకపోతే మధ్యలో హ్యాండిల్ ఇక్కడనే ఆగిపోతుంది. ఈ లాక్ తీయాలి ఫస్ట్.
ఈ విధంగా ఉంటుంది కదా, ఇక్కడ సిల్ ఉంటుంది. ఈ సిల్ని మనము బ్రేకప్ చేసేయాలి. బ్రేకప్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనం ఇట్లా ఒత్తాలని ట్రై చేస్తాం, కానీ దీంట్లో హ్యాండిల్ లాగా లాక్ అయి ఉంటుంది. ఈ బ్రేకప్ చేసిన తర్వాత ఈ లాక్ని బయటకు గుంజేయాలి. మనము బండి క్లచ్ చేసినట్టు ఇట్లా మనం మన ఇష్టం ఉన్నంతసేపు ఎక్కడ ఫైర్ ఉన్నదో ఫైర్ స్పాట్ చూసుకొని ఇట్లా ఒక అడుగు పెట్టేసి కొట్టుకుంటూ ఉండాలి. అయితే ఇందులో ఉన్న పౌడర్ అనేది వచ్చి ఆ ఫైర్ స్పాట్ ఎక్కడ ఉందో దాని మీద పడి ఆ ఫైర్ అనేది ఆర్పిస్తుంది. ఒకటేసారి కొట్టడానికి ఇది అంటే చాలాసేపు వర్క్ చేయడానికి ఈ విధంగా ఇచ్చిన అనమాట. ఇంతకుముందు అంటే ఇట్లా కొట్టేటి ఉంటుండే, ఇప్పుడు అలాంటివి లేవు. ఎక్కడెక్కడ ఉంది ఫైర్ మనం చూసుకుంటా దాన్ని బ్రేక్ చేసుకుంటా వెళ్ళడానికి వీలుగా ఈ విధంగా ప్లంజర్గా ఇచ్చేసిండు. ఓకేనా? ముందు ఈ సీల్ బ్రేక్ చేసిన తర్వాత ఇది బయటకు గుంజేసిన తర్వాత దీన్ని మనం క్లచ్ ఒత్తినట్టు సేమ్ ప్రెస్సింగ్ చేస్తే వచ్చేస్తుంది. ఇది ఇందులోంచి పౌడర్
ఒకసారి ఇటు వచ్చి చూపిద్దాం. రండి మీరు, అమ్మాయి ఇటు రండి, ఇటు రండి,
కొంచెం ముంగట రండి అమ్మా.
ఇటు రండి, ఇటు రండి. అది ఫోటో వస్తుంది.
అట్లా వస్తుంది. ఫైర్ ఎక్కడ ఉంటే అక్కడ దాని మీద మనం ఇట్లా పౌడర్ చల్లేసేయాలి.
అంటే ఇంతే కాదు, 10 గుంజులు లేకపోతుంది. వద్దు అటు వద్దు వద్దు అట్లా. అది ఆల్రెడీ వర్కింగ్
దీంట్లో గ్యాస్ లేకపోతే ప్రెషర్తో వెళ్ళదు. ఈ గ్రీన్ కలర్ మీద ఉంటే గ్యాస్ ఉన్నట్టు, రెడ్ కలర్ మీదకి వస్తే గ్యాస్ లేనట్టు. దీన్ని మనం ఎంత ఉన్నా కానీ యూజ్ చేయడానికి పనికిరాదు. ఓపెన్ చేసిన తర్వాత ఈ డిశ్చార్జర్ అని ఈ భాగం ఎందుకు ఉందంటే ఇది ఇక్కడ నుంచి వచ్చే CO2 అనేది ఈ మొత్తాన్ని చల్లబరుస్తుంది. చల్లగా అయ్యేసరికి మనం ఇక్కడ పట్టుకున్నాం అనుకోండి, ఈ స్కిన్ అనేది దానికి అతుక్కపోతుంది. ఈ డిశ్చార్జ్ అనేది హ్యాండిల్ పట్టుకొని మనకి ఎక్కడైతే ఫైర్ ఉందో అక్కడ ఈ హ్యాండిల్ ఇట్లా పెట్టేసి
భయపడకండి, అమ్మా.
అమ్మా, ఏం కాదు, ఏముందా ఏం కాదు, అది కూలింగ్.
ఇట్లా కొట్టేయాల. ఇట్లా ఉంటుంది కదా, హ్యాండిల్ పట్టుకొని clockwise anti clockwise close. Fire ఎక్కడుంటే అక్కడ ఈ హ్యాండిల్ పట్టుకొని అక్కడ ఇట్లా పెట్టేసి కొట్టేస్తే ఇది అనేది చల్లబరుస్తుంది, ఫైర్ని కట్ ఆఫ్ చేసేస్తుంది. మనం అనుకోకుండా ఇక్కడ ఇక్కడ పట్టుకున్నాం అనుకోండి, ఏళ్ళు అంటకపోతుంది, చల్లగా ఉంటుంది, కూల్ ఉంటుంది.
మైనస్ డిగ్రీలో
సార్ అందుకే చెప్పలేడా బంగారం కానీ రాగి కానీ చల్లబరిచి ముద్ద చేస్తా అని చెప్పింది. ఎందుకంటే ఈ ఇందులో వచ్చే CO2 అనేది వాటిని చల్లబరిచి ఫైర్ని కట్ ఆఫ్ చేస్తుంది. మనం అనుకోకుండా ఇక్కడ పట్టుకున్నాం అనుకోండి, మొత్తం చల్లగి దీనికే మన చేయి ఈ స్కిన్ అనేది అతుకపోతుంది.
ఇది మనం ఎంత వాటర్ ఉన్నా కానీ మనం ఇది వేసుకొని వాటర్లో మనం దుంకినా కానీ మన పైనే ఉంటుంది. ఇది మునగం మనం. ఇది ఓన్లీ సింగిల్ మ్యాన్, ఒక్క మనిషి చేసుకొని ఎంత పెద్ద వాటర్లో కానీ మనం దుంకచ్చు.
ఇది లైఫ్ బాయ్. మనమైతే ఒక ఐదుగురం దీంతో కాపాడచ్చు. అంటే ఒక బావిలో కానీ ఒక సముద్రంలో ఆయన కొట్టుకుపోతారు ఒక ఐదారుగురు, మనం పైన ఒడ్డు మీద ఉండి ఒక తాడు కట్టేసి మనం దీన్ని పట్టేసేస్తే ఇప్పుడు number 1, number 2, number 3, number 4 ఇవి పట్టుకొని ఆ తాడుతో మనం గుంజుకుంటే ఒక నలుగురు ఐదుగురు మనం దీన్ని కాపాడచ్చు. ఇప్పుడు ఇది ఉంటేనే కాపాడడం కాదు, దొడ్డుగా ఇప్పుడు చెప్తా మీకు ఒక ఎగ్జాంపుల్. ఇప్పుడు మీరు చున్నీ వేసుకుంటారమ్మా, ఒక 5 చున్నీలు కడితే తాడవుతుంది. ఏమవుతుంది? ఒక ఐదుగురు చున్నీలు కడితే ఏమవుతుంది? ఒక 10-15 ఫీట్ల తాడవుతుంది. మీరు ఒక ఐదుగురు పోతున్నా, ఒక కొట్టుకుపోతున్నా కూడా ఆ చున్నీ ఇచ్చి కూడా మనం కాపాడచ్చు. అవునా కాదా? ఒక కాళ్ళలో కొట్టుకుపోతున్నారు, ఒక మీకు ఈత రాదు, అప్పుడు ఏం చేస్తారు? ఇవన్నీ ఆలోచనలు రావు కాబట్టి కొద్దిగా మీకు అవగాహన కోసం
అవగాహన. ఒకవేళ ఆ స్పాట్లో ఇది లేకున్నా అని మన దగ్గర థమ్స్అప్ బాటిల్ ఏదైనా ఉన్నదనుకోండి, పారబోసి మంచిగా గాలి నింపి, ఆ గాలి నిండి ఉంటుంది కాబట్టి టైట్గా క్యాప్ పెట్టేసి వేసినా కానీ ఆ చున్నీ కట్టి కనీసం దాన్ని పట్టుకొని ప్రెస్ చేసినా అనేది లోపలికి మునగదు. అంటే అట్లా ఒక రెండు మూడు థమ్స్అప్ బాటిల్ కట్టేసి తొందరగా ఇట్లా పాడేయడానికి.
అవన్నీ ఏం లేవు అనుకోని, కానీ మీ చున్నీ ఇచ్చినా కానీ తీసుకొని గుంజుకోవచ్చు. ఓకే, ఇప్పుడు జనరల్గా జరిగేటి ఫైర్లు ఇంతకుముందు గడ్డి వాములు ఉండే, గుడిసెలు ఉండే, ఇప్పుడు ఓన్లీ ఫైర్లు అవుతున్నాయి. Only fridge, electric fires and LPG gas అవుతున్నాయి చాలా మట్టుకు. మొన్న కూడా సుల్తాన్ షాప్ పక్కకు ఒక చెప్పుల దుకాణం కాలింది, ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్తో అయింది. ఇంతకుముందు కూడా గ్యాస్ సిలిండర్ పేలింది మన పోస్ట్ ఆఫీస్ వెనుక ఒక అపార్ట్మెంట్లో. అన్నీ అవుతున్నాయి అవే. మనము ఊరికి పోయినప్పుడు
ఫ్రిడ్జ్ బ్లాస్ట్ అయింది.
ఫ్రిడ్జ్ బాస్ట్ అవుతుంది, ఆ ఫ్రిడ్జ్ వైర్ తీసేసిపోండి దయచేసి, నేను చెప్తున్నా. ఫ్రిడ్జ్ ఎట్లా ఊరికి పోయినప్పుడు బయట పోయినప్పుడు తీసేసేయండి. తీసేసిపోతే అది ఎక్కువ వేడి వేడి అయ్యి అది బస్ట్ అయిపోయింది. మన బస్ట్ అయిపోయి 2 సిలిండర్లు ఉండే అవి తీసిపట్టుకే ఆ అపార్ట్మెంట్ ఆగింది, లేకుంటే అపార్ట్మెంట్ మొత్తం కొలాప్స్ అవుతుంది. కనుక మీకు మేము ఏం చెప్తున్నామంటే, మనం గ్యాస్ సిలిండర్ కానీ ఏదైనా కానీ ఎలక్ట్రిక్ మన ఇవి హీటర్లు, ఆ హీటర్లు ఏం చేస్తారు, అట్లే పెట్టేస్తారు. కొన్ని నీళ్ళు హీట్ అయిపోయిన తర్వాత కరెంట్ పోతుంది, కొన్ని నీళ్ళు అది అట్లే ఉంటుంది, మొత్తం కాలిపోయి మండలు అయిపోయి మొత్తం రూమ్లో ఐదుగురు ఉండే మొన్న మొత్తం పొగతో నిండుకపోయారు. ఇవి చిన్న చిన్నవి, ఎందుకంటే అవగాహన. ఆ రూమ్ మొత్తం స్మోక్ అయిపోయింది, వాళ్ళు ఎక్కడ సెకండ్ క్లాస్ తెలియదు. మాకు బయట వాళ్ళు పొగ వస్తుందని చెప్పి 101 ఫోన్ చేస్తే మేము పోయినాం. పోయాకేంది, ఆ మొత్తం హీటర్ అంతా కాలిపోయింది, ఆ బకెట్ మొత్తం కాలిపోయి ఇట్లా స్ప్రెడ్ అయిపోయింది. ఆ పొగ అంతా ఇంట్లో వాళ్ళు ఐదుగురు ఉన్నారు వాళ్ళు. మేము పోయి మళ్ళీ మా ఫైర్ తీసుకుపోయి మళ్ళీ మెల్లగా స్ప్రే చేసుకుంటూ పోయి అలా బయట తీసుకొచ్చినాం. ఇట్లా ఒక చిన్న చిన్న తప్పుదాలు పెద్ద పెద్ద ప్రమాదాలు అవుతాయి. ఒక అగ్గిపుల్లతోనే సమ్ లైవ్ లాస్ అయితే సమ్ లాక్స్ నష్టం అవుతుంది. ఎందుకంటే మనం ఇప్పుడు ఇలా పనిచేస్తున్నాం కాబట్టి దీని యొక్క ప్రాపర్టీ కాపాడుకోవడం మనది ధర్మం, అవునా కదా?
ఫైర్ వాళ్ళు.
ఇక్కడ ఎక్కువ గ్యాస్ అవుతున్నాయి. ఆ గ్యాస్ సిలిండర్ మేము చూపిస్తాం. ఆ చూపించినాక మీ ఫోబియో అంటే మీ భయం పోవాలి, ఓకేనా? మీతో ఆర్పిస్తాయి గ్యాస్ సిలిండర్.
మేము ఇంత పెద్ద మంది మేము ఉన్నాం, మనిషి మేము కూడా మనుషులమే. నేను ఆర్పినాకనే మీకు ఆర్పిస్తాను, ఓకేనా? రైట్. పైసలు ఇచ్చేస్తారు, అయిపోతుంది. ఆ ఫస్ట్ ఆయన ఎవరైతే గ్యాస్ సిలిండర్ తీసుకొస్తాడో ఆయన ఆపి, అన్న బాబు ఆగండి అని ఒక లీటర్ నీళ్ళు వేసుకో ఇట్లా. ఆ సిల్లు తీసేసేసి, ఈ సిల్లు తీసిన తర్వాత ఇలా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకో, నన్ను ఇటు చూడండి, నన్ను తర్వాత చూడండి, నన్ను ఇటు చూడండి. ఇలా నీళ్ళు పోసినాక
హలో రమ, నేను మీటింగ్లో ఉన్నా, నీకు తెలియదా?
దగ్గర చూపిస్తాను.
హలో.
ఇలా నీళ్ళు పోసినా ఇలా చిన్న చిన్న బుడగలు వస్తేనేమో లీక్ ఉన్నట్టు. అమ్మా ఇప్పుడు అందరు ఇది మీకు సంబంధించిన సబ్జెక్ట్ ఇది.
వస్తున్నాయి అమ్మ, బుడగలు వస్తున్నాయా చూడండి ఫస్ట్ మీరు.
ఇక మొగోళ్ళు జర బయట పోరు. ఇది ఓన్లీ ఆడలకు సంబంధించినది. ఇది చిన్న చిన్న బబుల్స్ వస్తేనేమో అది లీక్ ఉన్నట్టు. ఇప్పుడు వాటర్ పోసినాం కదమ్మా, ఈ వాటర్ పోవాలంటే ఏం చేయాలి మనం? చిన్న మీ పక్క పిన్తో కూడా ఒత్తేసేయచ్చు. నేను ఒత్తేస్తున్నా, భయపడకురి, గ్యాసు కనిపించదు, స్మెల్ వస్తుంది. కొంచెం రాగమాగం పెట్టేసేస్తారు, ఆడ స్టవ్ దగ్గర ముట్టిస్తే సిలిండర్ దగ్గర మంట వస్తుంది. దీన్ని పట్టుకొని ఆల్రెడీ రెగ్యులేటర్ పట్టుకొని లేపాల. అయితే కూర్చున్నట్టు దీనికి ఒక నామ వస్తుంది, ఈ నామ బయటకు వచ్చింది. ఇది ఒకటి మంచి ఆలోచించుకొని పోయినప్పుడు బంద్ చేసుకోండి. ఇది బంద్ చేసినాక రెగ్యులేటర్ బంద్ చేసుకోవాలి.
ఈటేం కాదు, రెగ్యులేటర్ ఈటు కాదు సార్.
వినండి, ఇది పెట్టుకున్నాం కదా, ఇది బంద్ చేసి గాలి బంద్ చేసుకోవాలి. ఏం కాలేదు చేతి దొడ్డుగా చెప్తా ఉదాహరణ, మనము మొండికే వస్తే సేమ్ అవుతుంది, పానం పోతుంది కదా. ఇప్పుడు గ్యాస్ అయితే ఎక్కడికి వెళ్తుందో మనం అక్కడనే కట్ చేస్తున్నాం, ఇంకెటు పోతుంది గ్యాస్, అర్థమైంది? అదే దూరం పట్టినాం అనుకో కాలిపోతుంది. కొద్దిగా గ్యాప్ ఇచ్చినా, ఒక ఇంచు గ్యాప్ ఇచ్చినా కానీ కాలిపోతుంది. కనుక ఇంటికి పోయి డైరెక్ట్ పోయి ఏం భయపడే అవసరం లేదు. మేమైతే సిలిండర్లు ముట్టించి వాడుకుంటాం. మేమైతే ఫుల్గా చెప్తున్నా, మీకు భయం పోవాలని చెప్పేసి మీకు ఆర్పిస్తే ఇప్పుడు ఏం కాదు, దీని వెనకకెళ్ళి పోయి ఇక్కడ వచ్చేసి అంతే.
రండి అమ్మా, ఎవరన్నా
ఏం కాదు, పెట్టు, ఇంకే వద్దాయి వద్దాయి తీసేయి.
ఇంకేం
అయిందా అమ్మా? చూపెట్టాలి, చూపెట్టు. నేను రాండి, మీరు చేయాలి, చేస్తేనే మంచిది. ఇంకో కొద్దిగా గ్యాప్ ఇచ్చినా అనుకో ఇది చేయాలి. ఓకే,
వెంటనే టక్మని వచ్చేసేయాలమ్మా.
వద్దే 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 మొత్తం బాగా మెల్లబోతున్నావు, తీసి బాగా మెల్లబోతున్నావు. డైరెక్ట్ వాళ్ళు అప్పటికే చెప్తే నేను బొడిగా వేస్తే ఏమవుతుందని చెప్పేసి అట్లా పిసికేసేయాలి, వత్తేసేయాలి. ఎనుకున్న వాళ్ళు రాండి, నువ్వు ఎనుకున్న వాళ్ళు రాండి, మీరు రాండి. ఎందుకు అస్సలేదు, మేము ఉన్నాం, మా భయపడండి, మీకోసం పెద్ద ఫైర్
సరే. పర్లేదు, అది ఇట్లా స్ట్రైట్ పడితే వస్తుంది, అందరూ చేస్తారు. ఇట్లా స్ట్రైట్ పడితే పెట్టమ్మా.
అలా డైరెక్ట్ వస్తుంది, వత్తేసి వస్తాయి. శభాష్. మీకేమైంది? ఆన్ చేస్తేనేమో అది గ్యాస్ వస్తుంది. ఆ పైప్ కాడ కూడా మనం పట్టుకుని ఆర్పేయచ్చు. ఏం భయపడే అవసరం లేదు. మీకెళ్ళి చాలా అయింది కదా. అసలు ఇవన్నీ బంద్ చేసుకుంటే అది ఉండే ఉండదు బాధ. ఏం లేదనుకోండి, చూడండి భయపడితే ఉన్నామా మీరు?
ఆక్సిజన్ కంటెంట్
అప్పుడు ఏమవుతుంది? కాలుతుంది కదా. అప్పుడు ఏమంటాం మనం? ఇట్లా మన ఎంత శక్తి ఉందో అంత ఊపుకుంటూ కలుపుకుంటాం కదా. ఇది కూడా ఒక ప్రెషర్తోని గాలి లెక్క అన్నట్టు ఉంటున్నట్టు. ఇది ఈ మెల్లగా ఇట్లా పెట్టినావు అనుకో, నువ్వు కాలిపోతావు, నేను కాలిపోతావు. వేసి కొడితేనే అదొక ప్రెషర్తోని ఆక్సిజన్ కట్ చేస్తుంది. ఇవన్నీ తెలుసా? ఇప్పుడు మీరు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, మేము రాకుండా కానీ మాకు ఇదా వస్తాయి, మీకు చెప్పకుండా కానీ మీకేం మీ జాగ్రత్త మీరు ఉంటారు.
మేమేం చేయలేము, మేమేం చేయలేము, అందరూ అవును
ఎందుకంటే మీరు ఒక పోయి 10 మందికి అవగాహన చెప్పాలని చెప్పేసి మేము వచ్చినాం అంతే. జరుగుతుందా?
మొత్తం అంతా
మీరు ఒకరు వాళ్ళు చేస్తారా ఇట్లా బకెట్? ఇవన్నీ ఏం కనిపించలేదు. అలా కాళ్ళక్కడ జ్వరపోతుంటుంది తర్వాత దగ్గర. దాన్ని కొద్దిగా పొడి చేసేసి దాన్ని వేసి కొట్టేసేయాలి. ఎట్లా పట్టుకుతారు మనం? వేసి కొట్టేసేయాలా. ఇంకోటి ఇట్లా ఇట్లా చుట్టేది కూడా ఉన్నది, అది కూడా చూపిస్తాం. ఇప్పుడు మీదికి వస్తుంది, భయపడకూడదు, అది ముందే జరిగిపోతుంది.
ఇగో
బంద్ చేసుకోవాలి.
అట్లా కాకుంటే మళ్ళీ ఇట్లా మీటింగ్ కూడా ఉంది మళ్ళీ.
ఓన్లీ కాటన్ మీటింగ్ అవుతుంది కానీ తైలాలు ఏం తీసుకోకూడదు, కొద్దిగా పొడి చేయాలి. కొంచెం తడి తడి చేసిన తర్వాత
ఇట్లా ఉంటాయి కదా.
అదే దాన్ని ఎట్లా అంటే లూజ్ చేయొద్దు, ఒకటిసారి దానికి దమ్ము వెళ్ళకుండా.
స్విచ్ చూడండి అమ్మా, మళ్ళీసారి చూడండి.
ఇప్పుడు భయం అనేది ఎందుకోవాలి? మన సిలిండర్తో సిలిండర్ పక్కకు సిలిండర్ పెట్టకూడదు, సరిపోతుందా? సిలిండర్ పక్కకు సిలిండర్ పెట్టకూడదు, చాలా జాగ్రత్త. ఎందుకంటే మనకు ఒక రూమ్లో గ్యాస్ లీక్ అయితే అది 2 ఫీట్ల వరకే ఉంటుంది, దాన్ని అది పైకి లేవది. కనుక మనం ఇప్పుడు ఒక రూమ్లో మొత్తము గ్యాస్ లీక్ అయిపోయింది, గ్యాస్ లీక్ అయిపోయి రూమ్ అంతా నిండిపోయింది. అప్పుడు ఏం చేస్తారంటే మనం చక్కగా భయపడద్దు, స్విచ్లు మిచ్చులు ఏమయ్యద్దు, చక్కగా డైరెక్ట్ పోవాలా. కిటికీలు తర్వాత మొత్తం కులా చేసేసారు.
ఇట్లా పట్టుకోండి, బ్రోచర్ పట్టుకోండి.
పోతే కనిపిస్తుంది. నేను షేర్ చేస్తాను. శ్రీ శ్రీకృష్ణ
న్యూరో
ఈరోజు తెలంగాణ అగ్నిమాపక శాఖ నిజామాబాద్ వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ న్యూరో హాస్పిటల్లో ఫైర్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించినాము. అందులో ఒక 50 మంది సిబ్బంది మరియు మేనేజ్మెంట్ వారు చాలా ఉత్సాహంగా వాళ్ళు పాల్గొని ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాంకు సహకరించినారు. మరియు మెయిన్ ఫైర్ ఎట్లా అవుతుంది, వాటి గురించి ఎట్లా నివారించాలా, మరియు ఎల్పిజి మరియు ఫైర్ ABCD fire గురించి మేము వారికి క్లుప్తంగా చెప్పడం జరిగింది. వారు కూడా మంచి ఒక టైం ఇచ్చి వాళ్ళు విన్నందుకు మేము వారి యొక్క యాజమాన్యంకు మరియు వారి యొక్క సిబ్బందికి మరియు సెక్యూరిటీ మరియు వార్డ్ బాయ్స్ మరియు సిస్టర్స్ అందరికీ మా యొక్క అగ్నిమాపక శాఖ తరపు నుంచి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. వాళ్ళు పోయి ఇంకొక 10 మందికి చెప్తారని చెప్పేసి మా యొక్క ఆశ. మరియు ప్రతి హాస్పిటల్లో, ప్రతి మాల్స్లలో మరియు షాపింగ్ మాల్స్లలో ఎక్కడ పోయినా క్రౌడ్ ఉంటే అక్కడ పోయి awareness every Friday awareness programme చేస్తామండి. ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి చేయాలా. ఆల్రెడీ ప్రతి ఫైర్ సేఫ్టీతోని ఫిటెడ్తోని ఉన్నది ఈ హాస్పిటల్. ఆల్రెడీ ఫైర్ సేఫ్టీతో సంబంధించి పర్మిషన్ తీసుకొని బిల్డింగ్ ఉన్నది కాబట్టి దీంట్లో ఏం లేదు. Already sprinklers, smoke detectors, fire add hydrant, fire extinguishers అన్నీ దీంట్లో అన్ని సదుపాయాలు ఉన్నది కనుక మా యొక్క ఫైర్ సర్వీస్ కూడా అనుమతి దీనికి ఉన్నది కనుక ఎవరు కానీ భయపడే అవసరం లేదు. కనుక ఈ వారి యొక్క ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు వారి యొక్క సద్వినియోగం చేసుకొని మాకు ఏమైనా విషయాలు ఇస్తామని చెప్పేసి కోరుచు ఈ యొక్క టైం ఇచ్చినందుకు వారి యాజమాన్యంకు మా యొక్క అగ్నిమాపక శాఖ తరపు నుంచి, నిజామాబాద్ తరపు నుంచి ధన్యవాదాలు. మా సిబ్బంది కూడా మంచి క్లాస్ ఇచ్చి మంచి సబ్జెక్ట్ చెప్పినారు. ఈ K6 వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. First of all okay, thank you, thank you one and all.